అనగనగా ఒక ఊర్లో రామయ్య మరియు చలమయ్య అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవారు. వారిద్దరూ మంచి స్నేహితులు. రామయ్య చాలా మంచివాడు. ఎక్కువగా లాభం చూసుకోకుండా తూకం సరిగ్గా వేసి న్యాయమైన ధరకే అమ్మేవాడు. కానీ చలమయ్య అలా కాదు. లాభం లేనిదే సరుకు అమ్మేవాడు కాదు. పైగా తక్కువ తూకం వేసి గ్రామస్తులను మోసం చేసేవాడు. ఒకసారి రామయ్య చలమయ్య దగ్గరికి వచ్చి,
చలమయ్య, నాకు కిలో కందిపప్పు ఇవ్వు.
చలమయ్య అలవాటు ప్రకారంగా స్నేహితుడని కూడా చూడకుండా యాభై గ్రాములకు పైగా తక్కువ తూకం వేసి కందిపప్పు ఇస్తాడు. రామయ్య స్నేహితుడి మీద నమ్మకంతో కందిపప్పు తీసుకుని డబ్బు ఇచ్చి వెళుతాడు. ఇంతలో చలమయ్య భార్య అక్కడికి వచ్చి,
ఏమండి, మనకు ఇంట్లో బియ్యం అయిపోయాయి. మా అన్నయ్య తన పొలం నుండి బియ్యం పంపుతానని ఇంకా పంపలేదు. అలిగితే ఇప్పుడే బయలుదేరాడంట. ఈ పూటకి రామయ్య షాపుకు వెళ్ళి కిలో బియ్యం తీసుకుని రండి.
చలమయ్య సరేనని రామయ్య దగ్గరికి వెళ్ళి,
రామయ్య, మా ఇంట్లో బియ్యం అయిపోయాయి, ఒక కిలో బియ్యం ఇవ్వు.
రామయ్య కిలో బియ్యం తూకం వేసి ఇస్తాడు. చలమయ్య బియ్యం తీసుకుని అక్కడి నుంచి వెళుతూ మార్గమధ్యలో చలమయ్య మనసులో,
ఈ రామయ్య తూకం సరిగ్గా వేశాడో లేదో, సరే ఈ పక్కనున్న షాప్లో తూకం వేసి చూస్తా.
పక్క షాపులో తూకం వేసి చూస్తాడు. ఇంకేముంది, యాభై గ్రాములకు పైగా తక్కువగా చూపిస్తుంది. వెంటనే చలమయ్యకు కోపం వచ్చి రామయ్య షాప్ దగ్గరికి వెళతాడు.
ఏమయ్యా రామయ్య, ఇంత మోసగాడివని తెలియదు. వీళ్ళంతా నిన్ను చాలా మంచివాడివని, తక్కువ ధరకే ఊర్లో అందరికీ సరుకులిస్తావని నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. నా షాపు వీరందరికీ దగ్గరగా ఉన్నా ఇంత దూరం ఉన్న నీ షాపు దగ్గరికే వస్తారు. నీవేమో ఇలా అందరినీ మోసం చేస్తున్నావు. చూడండయ్యా, ఈ రామయ్య మనందరినీ ఎలా మోసం చేస్తున్నాడో.
అప్పుడు రామయ్య,
చూడు చలమయ్య, నీకు బియ్యం తూకం వేసి ఇద్దామనుకుంటే కిలో రాయి కనపడలేదు. నీ దగ్గర నుంచి తెచ్చిన కిలో కందిపప్పు ప్యాకెట్ పక్కనే కనిపించింది. ఏదైనా కిలోనే కదా అని దాని బరువుకు సమానంగా తూకం వేసి ఇచ్చాను. నాకేం తెలుసు నీవు ఇలా అందరితో పాటు స్నేహితులని చూడకుండా నన్ను కూడా మోసం చేశావని.
అప్పుడు చలమయ్యకు తన గుంత తానే తీసుకున్నట్టు అయ్యింది. ఏమి మాట్లాడాలో తెలియక అవమానంతో మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనం ఎదుటివారికి ఏమి చేస్తామో మనకు దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. అందుకే ఎవరికీ కూడా మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ పొరపాటున కూడా చెడు చేయకూడదు.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.